అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం ఎనిమిదవ తేదీ శనివారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన సింహరాశి వారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు క్రమంగా సమస్యలు తగ్గుముఖం పడతాయి తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు తగ్గకుండా చూసుకుంటారు అదృష్ట ఏర్పడుతుంది ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు మంచి ఆలోచనలతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి అవసరానికి ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు కీర్తి పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి వ్యాపారంలో ఒత్తిడి లేకుండా చూసుకుంటారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో ఆలస్యం జరగకుండా జాగ్రత్త వహిస్తారు కొన్ని వ్యవహారాలలో యొక్క శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది పట్టు వదలకుండా పనులు పూర్తి చేస్తారు కీలక విషయాలలో పురోగతి ఏర్పడుతుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ఆర్థికంగా అనుకూల కాలమనే చెప్పవచ్చు రాజయోగం పెద్దల అనుగ్రహంతో అనుకూల ఫలితాలను సాధిస్తారు కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరిగిన సమయాన్ని వృధా చేయవద్దు ఇబ్బంది పెట్టేవారు వారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు ధర్మ సిద్ధి ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన బుద్ధి బలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది మిత్ర సహకారం లభిస్తుంది కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదు దృఢమైనటువంటి మనస్తో ముందుకు సాగుతారు మీ యొక్క ప్రయత్నాలు కలిస్తాయి బంధు ప్రీతి ఏర్పడుతుంది భోజన సౌఖ్యం కలదు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ప్రారంభించబోయే పనుల్లో శ్రద్ధగా పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత అవసరం వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు ఏ నిర్ణయం తీసుకున్నా అనుభూతులను సంప్రదించుకున్నా తీసుకోవద్దు అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు సమయస్ఫూర్తితో విషయాలలో తల దోచవద్దు కలహాలకు దూరంగా ఉంటారు ప్రారంభించబోయే పనుల్లో శ్రమ ఫలిస్తుంది సమయానుకూలంగా ముందుకు సాగుతారు కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందాన్ని కలిగిస్తాయి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తం ఉంటారు భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఆనందాన్ని కలిగిస్తుంది వాద ప్రతివాద జోలికి పోకుండా జాగ్రత్త వహిస్తారు కుటుంబంలో కొన్ని సమస్యలు తెలుగును ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మిశ్రమ వాతావరణం అనే చెప్పవచ్చు బుద్ధి బలంతో వ్యవహరిస్తే ఆటంకాల తెలుగును ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు అనారోగ్య సమస్యలు తెలుగును విషయంలో పనులు సులభంగా పూర్తి చేస్తారు బంధుమిత్రులతో గడుపుతారు ఆనందంగా పనిచేస్తారు అదృష్ట కాలం అనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సులువుగా పూర్తి చేస్తారు లక్ష్య సాధనలో మీ యొక్క స్వశక్తిని విశ్వసిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో విజయాన్ని సాధిస్తారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు అభివృద్ధి ఏర్పడుతుంది మితభాషణం శుభప్రదం విజ్ఞానం వృద్ధి చెందుతుంది ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనులు సులభంగా పూర్తి చేస్తారు ఆనందంగా మిత్రులతో గడుపుతారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది మీరు చేసే ప్రయాణాన్ని ఫలిస్తాయి వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క ప్రతిభ పాఠవాలు వెలుగులోనికి వస్తాయి ఆప్తుల నుంచి కీలక సమస్య